జై శ్రీరామ్. హలో బదులు జై శ్రీరామ్ అనండి. పితృదోషాలు అనేవి మహాభయంకరమైనవి. అవి మనల్ని పట్టుకున్నాయంటే ఒక పట్టాన వదిలిపెట్టవు. పితృదోషాలు తొలగిపోయావాలి అంటే మనం చేయాల్సినటువంటి కర్మలు ఒక రకంగా ఉంటాయి. అసలు పితృదోషాలు మనల్ని అంటి పెట్టుకొని ఉన్నాయి, మన ఇంట్లో వారికి ఉన్నాయని మనకు ఎలా తెలుస్తుంది? ఇది ఒక పెద్ద సందేహం. కొంతమంది తల్లిదండ్రి చనిపోయినటువంటి రోజు గుర్తుండదు. వారు సంపాదించినటువంటి ఆస్తిని వాళ్ళు బాగా అనుభవిస్తూ ఉంటారే కానీ వారు వెళ్ళిపోయినటువంటి తిథిని గుర్తుంచుకునేటటువంటి సమయము తీరిక పాపం వీళ్ళకి ఉండదు. మరి అలాంటి వాళ్ళు వాళ్ళని గుర్తుంచుకోకుండా సంవత్సరానికి ఒక్కసారైనా నీళ్లు వదలకపోతే కొడుకులై పుట్టినందుకు పైన ఉన్నటువంటి పితృదేవతలు ఏడుస్తుంటారట. అయ్యయ్యో కొడుకు కావాలి కొడుకు కావాలి అని కన్నామే, వీడేంటి ఇలా చేస్తున్నాడు అని వాళ్ళు ఏడుస్తారు. పితృదేవతల శాపం భయంకరంగా ఉంటుంది. పితృదేవతల యొక్క శాపం తగిలింది అనడానికి గుర్తులు ఏంటంటే, ఇంట్లో ఎప్పుడూ కూడా ఎంత సంపద ఉన్నప్పటికీ కూడా మనశ్శాంతి ఉండదు. ఏదో ఒక విషయంలో మనకి మనసులో కానీ ఇంట్లో కానీ గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఏదైనా ఒక విషయానికని మనం డబ్బు అట్టే పెడితే అది ఇంకొక రకంగా డబ్బు ఖర్చు అయిపోవటం, అలాగే వంశవృద్ధి ఆగిపోవటం, ఇంట్లో పిల్లలకి వివాహాలు కాకపోవటం, పెళ్ళైనా కూడా సంతానం కలగకపోవటం ఇత్యాదులన్నీ కూడా పితృదోషం ఉన్నటువంటి వారికి జరుగుతూ ఉంటాయి. నిజానికి మనకి శాస్త్రం కూడా ఏం చెప్పిందంటే, దైవకార్యం ఉందా పితృకార్యం ఉందా అంటే పితృకార్యమే ఉందని చెప్పింది. కాబట్టి పితృకార్యం యొక్క విశిష్టతని మనం తెలుసుకోవాలి. మనం పెట్టినటువంటి నీళ్లు ఎక్కడో ఉన్నటువంటి వాళ్ళు స్వీకరిస్తారా అని మనము ఎదురు ప్రశ్న వేయటం కాదు. మనం ఇక్కడ కూర్చొని జీపే నొక్కితే ఎక్కడో ఉన్నటువంటి వాడికి డబ్బులు వెళ్ళిపోతున్నాయా లేదా? మనం ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యవస్థ మీదే మనకింత నమ్మకం ఉందే, 1,00,000 రూపాయలు కూడా ట్రాన్స్ఫర్ చేసేస్తున్నామే జీపే ద్వారా నమ్మకంతో. మరి భగవంతుడు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క సిస్టమ్ మీద మనకి ఎందుకు ఉండట్లేదు నమ్మకం? అంటే బాగా చదువుకున్నామనే. మొన్న మొన్నటి వరకు ఇలాంటి వెర్రిబాగుల మాటలు ఉండేవి కాదు, ఈ మధ్య కాలంలోనే ఇవి పెట్టరేగిపోతున్నాయి. కాబట్టి పితృదేవతల యొక్క అనుగ్రహం ఉంటేనే వంశవృద్ధి జరిగేది, ఐశ్వర్య వృద్ధి జరిగేది, ఎటువంటి చికాకులు లేకుండా కుటుంబము శాంతియుతంగా ఉండేది. వారి యొక్క దోషం తగలకుండా చూసుకోవటం ప్రతి ఒక్కరి బాధ్యత. మీ పిల్లల పెళ్లి సంబంధాల కోసం చూస్తున్నారా? వెంటనే మీరు సంప్రదించాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8886240088ని సంప్రదించండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో జాయిన్ అవ్వచ్చు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు.